Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నూట ముప్పై మూడు గజాల వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాటు మన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పక్కనే బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్లో అయితే మీకైతే చూపించడానికి వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్ క్లియర్గా. ఫస్ట్ అయితే మీరు బెంగళూరు హైవేని అయితే అబ్జర్వ్ చేయండి క్లియర్గా. అక్కడ మీరు చూడండి, ఇది మొత్తం కూడా బెంగళూరు హైవేనే. ఆ మన ఎంట్ర వెంచర్ ఎంట్రన్స్ వచ్చేసి అక్కడ కనబడుతున్న హోటల్ పక్కల నుంచే ఉంటది. డాంబర్ రోడ్ వస్తుంది అనమాట. ఇట్లా ఆ బ్యాక్ సైడ్ కనబడేది మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్. అయితే ఈ పక్కనే మనకు police training centre, district police training centre ఉంటది పక్కనే. సో అక్కడ మనకు చెట్లు అడ్డం ఉన్నాయి కానీ కనిపిస్తలేదు. అయితే మన ప్లాట్లకి ఇక్కడ మనకి ఏదైతే రోడ్డు కనబడుతుందో ఇక్కడ ఇది జంక్షన్ మాదిరిగా అనమాట, చౌరస్తా టైపు. ఇట్లా జడ్చర్ల వెళ్ళొచ్చు, అటు పోలీస్ ట్రైనింగ్ సెంటర్, ఇటు బెంగళూరు హైవేకు. అలానే ఇట్లా ఈ రోడ్డు ఇలా ఏదైతే ఉందో ఇలా వెళ్తే ఒక నాలుగైదు విలేజెస్ కూడా కనెక్ట్ అవుతున్నాయి అనమాట. ఇక్కడ మేజర్ ఇంపార్టెన్స్ వచ్చేసి ఇక్కడ మీరు చూడండి, ఇది అరవింద గ్రూప్ వాళ్ళది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. అది క్లియర్ గా చూడండి, అది ఓపెనింగ్ రెడీ అవుతుంది. దగ్గర దగ్గర నాలుగు ఎకరాల్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట అది. అయితే ఈ హాస్పిటల్ పక్కనే మీరు నేను ఏదైతే నిలబడుకున్నానో ఇది ప్లాట్ అనమాట, క్లియర్ గా చూడండి. సో ఇటు సౌత్ సైడ్ వచ్చేసి, సారీ వెస్ట్ సైడ్ వచ్చేసి ఇది మొత్తం కూడా రోడ్ అనమాట, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. అలానే ఇక్కడ మనకు సౌత్ సైడ్ ఇది కూడా మొత్తం ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. అయితే మనకి ఇక్కడ ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ స్టోన్ ఇలా ముప్పై ఉంటుంది. ఇట్లా పొడవు వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ కూడా రెండు స్టోన్లు గమనించవచ్చు, నలభై ఉంటుంది అనమాట. ముప్పై నలభై సైజులో నూట ముప్పై మూడు గజాల ప్లాటు మన డాంబర్ రోడ్డుకి సెకండ్ బిట్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది డాంబర్ రోడ్డు, పబ్లిక్ రోడ్ అనమాట. అయితే దానికి సెకండ్ బిట్ అనమాట ఇది. సో ఇక్కడ నుంచి వచ్చేసి మనకు జడ్చర్ల మూడు kilometre, sorry Jadcherla bus stand వచ్చేసి జస్ట్ ఒక కిలోమీటర్ ఉంటది. అలానే ఇట్లా పోలేపల్లి సెజ్జు యూనివర్సిటీ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు. అలానే దివిటిపల్లి సెజ్జు, IT park ఇవన్నీ కూడా మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఐదు కిలోమీటర్లు ఉంటది. షాద్ నగర్ అయితే పదిహేను కిలోమీటర్లు. అలానే ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి మనకి యాభై కిలోమీటర్లు ఉంటది. సో ఓవరాల్ గా చూసుకుంటే మంచి లొకేషన్ లో ప్లాట్లు అనమాట. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.